మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బూరా సుబ్రహ్మణ్యం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికుల నిరసన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తక్షణమే కార్మికుల న్యాయమైన కోరికలను పరిష్కరించాలన్నారు. పని గంటలు తగ్గించాలని, కార్మికులకు ఇస్తున్న కొబ్బరి నూనె, సబ్బులు యథాతథంగా ఇవ్వాలని సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు.
పరిష్కరించాలి కార్మికుల సమస్యలను. కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయాలి. ఇవ్వాలి కార్మికుల కనీస వేతనం 26,000. ఇవ్వాలి కార్మికుల కనీస వేతనం 26,000. ఇవ్వాలి కార్మికుల సబ్బులు, కొబ్బరి నూనె, యూనిఫామ్ వెంటనే. ఇవ్వాలి కార్మికుల సబ్బులు, చెప్పులు, కొబ్బరి నూనె, యూనిఫామ్ వెంటనే ఇవ్వాలి. ఉద్యోగులు కూడా సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం ఈ రోజు నిర్వహిస్తా ఉన్నాం. రేపు చలో విజయవాడ ప్రోగ్రాం మున్సిపల్ యూనియన్ గా నిర్వహిస్తా ఉన్నాం. మున్సిపల్ కార్మికుల సమస్యలు అప్పటికీ పరిష్కారం కాకపోతే రేపు రాబోయే కాలంలో 110 మున్సిపాలిటీలు మున్సిపల్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ సమ్మె చేస్తారు. దాని పర్యవసానం ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరాయించాలని కూడా మరి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓకే.
వేతనాన్ని కొనసాగించాలని, 12వ పిఆర్సీ ప్రకారం రావాల్సినటువంటి వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ప్రతి కార్మికుడికి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వాలనేది, అదేవిధంగా కార్మికులకి 26,000 రూపాయలతో పాటు 12వ పిఆర్సీని ఖచ్చితంగా అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు 12వ పిఆర్సీని ప్రకటించి కనీస వేతనాలు అమలు చేయాలని సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కార్మికులు ఉద్యోగులకు సంబంధించి 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లను వెంటనే పరిష్కరించాలని కూడా సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు 6 సంవత్సరాలు అవుతా ఉన్నాయి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచి నిత్యావసర ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి పని చేసిన తర్వాత మరి శుభ్రం చేసుకునే పరిస్థితుల్లో సబ్బులు, చెప్పులు, కొబ్బరి నూనె, యూనిఫామ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ కార్మికులకు ఇవ్వని పరిస్థితి. కాబట్టి వెంటనే సబ్బులు, కొబ్బరి నూనె, యూనిఫామ్, చెప్పులు వెంటనే ఇవ్వాలని సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్ననే అసెంబ్లీలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా కార్మికుల యొక్క పని గంటలని 8 గంటల నుంచి 10 గంటలకు, 13 గంటలకు పెంచింది. ఈ యొక్క దుర్మార్గాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఆనాడు 139 సంవత్సరాల క్రితమే 8 గంటల పని విధానాన్ని కార్మికులు పోరాడి సాధించుకున్నారు. కానీ ఈ రోజున మరి 10 నుంచి 13 గంటలు ఈరోజు ప్రభుత్వం తీర్మానం చేసింది అసెంబ్లీలో. ఈ యొక్క తీర్మానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహిళలకి పగటి కాలంలోనే రక్షణ లేని పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం నైట్ షిఫ్ట్ పనిచేయాలి, నైట్లో డ్యూటీ చేయాలంటూ ఈరోజు అనుమతి ఇవ్వటం దుర్మార్గం. కాబట్టి మహిళలకు సంబంధించిన యొక్క విషయాన్ని వెనక్కి తీసుకోవాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే రేపు 23 రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ ప్రోగ్రాం నిర్వహిస్తా ఉన్నాం. అప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు, ఉద్యోగులందరూ మరి సమ్మె చేస్తారు. దానికి పర్యాసాన్ని రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. సిఐటియు కృష్ణా జిల్లా కార్యదర్శి బి సుబ్రహ్మణ్యం.